హర్యానా ఎన్నికలు అక్టోబర్ 5న, 1 నుంచి 5వ తేదీకి మార్పు. ఓట్ల లెక్కింపు అక్టోబర్ 8న. హర్యానా అసెంబ్లీ ఎన్నికల తేదీని భారత ఎన్నికల సంఘం ఈసీ మార్చింది. ముందుగా అక్టోబర్ 1న ప్రకటించిన తేదీని కాకుండా అక్టోబర్ 5వ తేదీన అసెంబ్లీ ఎన్నికలు ఉంటాయని శనివారం ప్రకటించింది. 4వ తేదీన జరగాల్సిన ఓట్ల లెక్కింపును 8వ తేదీన ఉంటుందని, జమ్మూ కాశ్మీర్ ఓట్ల లెక్కింపు కూడా అదే రోజున జరుగుతుందని వెల్లడించింది. బిష్నోయ్ సామాజిక వర్గం అసోజ్ అమావాస్య పండుగను జరుపుకోవడానికి పెద్ద సంఖ్యలో రాజస్థాన్లోని బికనీర్కు వెళతారని, వీరు ఓటింగ్కి దూరం కాకూడదనే ఉద్దేశంతోనే ఎన్నికలను అక్టోబర్ 5వ తేదీ నాటికి మార్చామని ఈసీ తెలిపింది. అసోజ్ అమావాస్య అక్టోబర్ 2న వస్తుంది. దీనికోసం హర్యానాలోని సిర్సా, ఫతేహాబాద్, హిసార్ల నుంచి వేలాది బిష్నోయ్ కుటుంబాలు బికనీర్కు వెళతాయి. గురు జంబేశ్వర్ స్మృత్యర్థం నిర్వహించే అసోజ్ అమావాస్య కోసం రాజస్థాన్లోని స్వగ్రామం మకౌకు చేరుకుంటాయి. 3-4 దశాబ్దాలుగా ఈ సంప్రదాయం కొనసాగుతుంది. అందువల్ల హర్యానా ఎన్నికల తేదీని మార్చాలని ఆల్ ఇండియా బిష్నోయ్ మహాసభ అధ్యక్షుడు తమను వ్రాతపూర్వకంగా అభ్యర్థించారని ఈసీ వెల్లడించింది. ఓటింగ్ హక్కులు కాపాడడానికి, బిష్నోయిల సంప్రదాయాలను గౌరవించడానికి ఎన్నికల తేదీని మార్చామని ఈసీ తెలిపింది. అయితే ఎన్నికలను వాయిదా వేయాలని మొదటగా కోరింది బీజేపీ కావడం గమనార్హం. సెప్టెంబర్ 28, 29 శని ఆదివారాలు వస్తున్నాయని, అక్టోబర్ 1వ తేదీన పోలింగ్ సెలవు, 2వ తేదీన గాంధీ జయంతి సెలవు ఉన్నందున వరుస సెలవులు వస్తే ప్రజలు వెకేషన్కు స్వస్థలాలకు వెళ్ళిపోతారని, పోలింగ్ శాతం తగ్గుతుందని బీజేపీ ఈసీకి గతంలో లేఖ రాసింది. అసోజ్ అమావాస్య ఉన్న విషయాన్ని కూడా లేఖలో ప్రస్తావించింది. కనుక హర్యానా ఎన్నికలు అక్టోబర్ 5న మరియు అలాగే ఓట్ల లెక్కింపు అక్టోబర్ 8న ఉండనుంది.